సిఫిస్ బలెన్స్ ప్రాపర్టీస్ తోమస్ కాటు నోకర్ల సార్ మలయాళ తిరువనంత్స్ రాజమండన్ ఆంధ్రప్రదేశ్ సార్ యాక్చువల్లీ హౌ డు వి గో అబౌట్ సార్ తెలుగులో మాట్లాడండి విని చాలా రోజులు అయింది ఫ్యాంటాస్టిక్ సార్ సార్ అయితే మన ప్లాన్ ఏంటో చెప్పండి సార్ ఫస్ట్ స్టెప్ చిన్న కాన్స్టేబుల్ నుంచి పెద్ద ఆఫీసర్ వరకు ఎవడు చేయి వెంటనే అరెస్ట్ చేయండి అందుకు నా పర్మిషన్ అక్కర్లేదు అందరికీ పర్మిషన్ ఉంది అదే సరే నెక్స్ట్ ముంబైలో అండర్ వరల్డ్ అనే మాటే వినిపించకూడదు సార్ ఇన్ఫాక్ట్ యు ఆర్ వెరీ కరెక్ట్ సార్ బట్ సార్ మీరు ముంబైకి కొత్తగా వచ్చారు కదా ఇక్కడ ఉన్న సగం మంది క్రిమినల్స్ కి పొలిటికల్ ఇన్ఫ్లుయన్స్ ఉంది వాళ్ళని టచ్ చేస్తే ప్రాబ్లమ్స్ ఎంతమందిని భయపెట్టారండి రమణ గోవర్ధన్ ఎవరికి ఇక్కడ చూడలేదు ముంబై మస్ట్ బి క్లీన్ సార్ రమణ ఇంతకుముందు సీక్రెట్ గా ఎన్కౌంటర్ చేయడానికి ప్లాన్ చేశాం సరిగా అదే టైంలో తివారీ స్టేట్మెంట్ మీడియా వాళ్ళు ఎక్స్పోజ్ చేశారు ఇప్పుడు రమణని ఎన్కౌంటర్ లో చంపేస్తే మన డిపార్ట్మెంట్ లో ఉన్న కరప్ట్ ఆఫీసర్స్ పేరు బయటికి రాకుండా మనమే వాడిని చంపేశామని మీడియా వాళ్ళు రెచ్చిపోతారు ఇప్పుడు వాడు తప్పించుకోవచ్చు అనుకున్న ప్లాన్ లో ఏ మార్పు ఉండదు సార్ ముందు రమణని అరెస్ట్ చేయండి వాడిని సపోర్ట్ చేసి ఎవరు వచ్చినా ఎవరు అడ్డుపడినా వాళ్ళని అరెస్ట్ చేయండి వాడు ఆఫీసర్స్ గోడౌన్స్ గవర్నమెంట్స్ అనే పేరుతో నడిపే స్మగ్లింగ్స్ అన్నిటిని సీజ్ చేసి సీల్ వేయండి ఇది ఈ నిమిషం నుంచి జరగాలి ఓకే సార్

కొన్నాళ్ళు నువ్వు నాకు ఫోన్ చేయకు నేను నీకు కాల్ చేయను విను ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య రాజకీయ నాయకుడిని నిరూపించుకున్నాడు కొన్ని రోజులు అన్ని వదిలేద్దాం రవణ మన వాళ్ళని చాలా మందిని పోగొట్టుకున్నాం నా మాట వినా భయపడాల్సిన సమయంలో భయపడాలి ఇలా మాట్లాడమని ఏ పోలీసు మాట్లాడు అప్పుడు వరకు మారిపో నీ మీద కేసులు లేకుండా చేస్తానని బేర ఆ చెప్పు ఇప్పుడు సరెండర్ అయిపోతున్నా చెప్పు నా మీద డౌటా రవణ ఇన్నేళ్ళు నీతో ఉన్న నా మీదే డౌటా నీకు నా చెట్టు పట్టుకోవడం కాదు వెళ్ళి నీ తమ్ముడు చెట్టు పట్టుకో ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమే వాడు అసిస్టెంట్ కమిషన్ కొట్టి నీ పేరు వాడుకుని ప్రెస్కి అన్ని విషయాలు చెప్పించేశాడు అందుకే కొత్త కమిషనర్ వచ్చాడు ఆడిటర్ అరెస్ట్ ఐటీ రైడ్ మన కంపెనీలన్నీ కారణం వాడే పడటానికి ఈ రోజు నువ్వు ఒంటరి వాడి అయ్యావే దానికి కూడా వాడే వాడి అడుగు ఎందుకురా ఇంత పనిచేసా ఏంటి రమణ ఆశ్చర్యంగా ఉంది నువ్వు నాకు ఫోన్ చేసావు నాకు కనిపించినంత వరకే ప్రాణాలతో ఉంటావురా కనిపించావు చస్తావు నువ్వు దెబ్బతిన్న కుక్కవి నొప్పితో వెలవెల్లాడుతున్నావు ఏంటి రమణ అంటే భయమా ఇప్పుడు రమణకే భయం ఎక్కడికెళ్ళి దాక్కుంటావురా నీ చుట్టూ ఉన్న తలుపులన్నీ మూసేశాను ఇప్పుడు నీకు సరెండ్ అవడం తప్ప వేరే దారే లేదు కమిషనర్ గారు ఎన్కౌంటరా ఇక్కడ కాల్చండి అప్పుడే ప్రాణం పోతుంది ఎందరమునే జాన్ పోయి ఉన్నే ఎందుకు టెన్షన్ అవుతున్నావు టెన్షన్ అవ్వక నా మనుషులు నలుగురిని కాల్చి చంపారు పంచెనిమిది మందిని అరెస్ట్ చేశారు ఎనిమిది మంది హాస్పిటల్లో ఉన్నారు ఊరికెళ్తున్నామని చెప్పి ఇరవై మంది ఎస్కేప్ అయ్యారు యాక్షన్ తీసుకుంది నీ గ్యాంగ్ మీద మాత్రమే కాదు గోవర్ధన్ గ్యాంగ్ మీద కూడా గోవర్ధన్ చనిపోయాడు అరీ ఎల్లే మంచి వేడి మీద ఉన్నాడు కమిషనర్ నేను అరెస్ట్ చేసి తిరుతానని మొండిపట్టు పట్టాడు కోపడకుండా నేను చెప్పేది విను ఎన్ని రోజులు నువ్వు ఇలా తప్పించు తిరుగుతావు ఏ వెళ్ళిపో రెండు మూడేళ్లు ముంబై పక్కకి రాకు బాగుంది బాగుంది పారిపోవాలా ఏ మనసు కొద్ది రోజులేగా రెండేళ్లలో కమిషనర్ మారిపోతాడు ఆ తర్వాత ఆ పోస్ట్ వచ్చేది నేనే కాబట్టి అప్పుడు నువ్వు పెట్టేదేగా చట్టం నేను అడిగేద్దాం దమ్మి ఎవరుకుంటుంది చెప్పు అందుకని ఏమన్నా ఆ కమిషనర్ ట్రాన్స్ఫర్ అయితే ఆ ప్లేస్ కి నువ్వు వస్తావా సీనియర్ ప్రకారం నేనే అవుతాను నిజమేనా నిజంగా మరి వాటి ట్రాన్స్ఫర్ అయ్యే వరకు ఎందుకు వెయిట్ చేయాలి ఏమిటను అన్నది ఆ కమిషనర్ని నేను లేపేస్తాను రేపే చేస్తాడు ఎంత ఆటలుగా ఉందా కమిషనర్స్ వస్తే పెద్ద ప్రాబ్లం అవుతున్నారు ఇల్లే ఆ విషయం నాకు వదిలే ముంబైకి నువ్వే కొత్త కమిషనర్వి ముంబై కమిషనర్ సౌండ్స్ గుడ్ ఏంటమ్మా కమిషనర్ బండిని లేపేయడానికి ఈ స్పీడ్ చాలదు నూట యాభై దాటాలి అప్పుడే బండి అప్పడం అయిపోద్ది ఒకవేళ నీ ప్లాన్ మిస్ అయి కమిషనర్ చిన్న దెబ్బతో ఎస్కేప్ అయ్యాడు అనుకో అప్పుడు నీ చావు చాలా భయంకరంగా ఉంటది స్పీడ్ పెంచావా సరిగా కాన్సన్ట్రేట్ చేయ మిస్టర్ రమణ కమాన్ కానీ ఓ మాట చెప్పనా నువ్వు తప్పకుండా బ్రేక్ వేస్తావు అర్థం కాలా నువ్వు గుద్దపోయే ఆ కార్లో కమిషనర్ పక్కన నువ్వెంతో ఇష్టంగా పెంచుకునే ఓ పిల్లాడు వాడి పేరేంటి ప్రవీణ్ ఓ సమ్ స్టాప్ కాన్స్టబుల్ సార్ హలో సార్ మై బైక్ పంక్చర్డ్ చోటుగా ఎగ్జామ్ సార్ ఇట్స్ అర్జెంట్ ప్లీజ్ ప్రజెంట్ ఇన్ జవర్ విద్యాలయ ఇట్స్ ఆన్ సార్ గురేమ్ సార్ థ్యాంక్ యూ సార్ பவர் நம்மனா ஸ்பீடு தொக்கு தொக்கு தொக்கு